Welcome to my channel Karthik Goud Vadlakonda. ఇది మనం ఇరవై రోజుల కింద పోసుకున్న గోల ఇది. అయితే మొన్న పది పదిహేను రోజుల నుంచి మొత్తం మొగుళ్ళు ఉండే, కళ్ళు అయితే అస్సలేం పడలేదు. ఈరోజు జర తేలిపోయినట్టు అనిపిస్తుంది. అంటే బాగా ఏం తేలిపోలే కానీ కొంచెం బెటర్ ఉన్నది అన్నట్టు నిన్న మొన్నటి కన్నా. అయితే ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇన్ని రోజులు ఇట్లా ఇట్లుంటుంది ఇక గోల, మనం ముందుగా గోలలు చేసుకున్నాయి. అయితే ఇప్పుడు తొందర ఇన్ని రోజులు అది అట్లనే ఎందుకు ఉంచినా అని అంటే ఇది దానికి కవర్ అన్నట్టు గోలకి. ఇది ఉన్నంతసేపు జర తట్టుకునే అవకాశం, మనం కదా చలి పెడుతున్నప్పుడు చెద్దరు కప్పుకున్నట్టు. ఇప్పుడు ఏం చేసిన అంటే చెద్దరు తీసేసిన. చెద్దరు తీసేస్తే మనది ఉన్నది ఉన్నట్టు ఫేస్ కనబడుతుంది కదా, అట్లా అన్నట్టు. ఇక మళ్ళీ ఒకసారి గొల చేసిన ఫ్రెండ్స్, గీయడం అయితే అయిపోయింది. ఇప్పుడు చెట్టు చెట్టు అనేది కళ్ళుకు రాకపోయింది అనుకో, పొద్దులని ఏం చేయాలంటే ఒకసారి మళ్ళీ ఒకసారి మారుగోల అని అంటారు. ఇట్లా మారుగోల చేసేసినాం అనుకో ఆటోమేటిక్గా కళ్ళుకు వస్తుంది. కాకపోతే మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే రప్పరప్ప గీయొద్దు గొలను. ఎప్పుడు గొలను ఎప్పుడు గట్టిగా ఉంచాలి. గట్టిగా ఉంచితేనే మంచిగా ఏ వెదర్కైనా తట్టుకునే అంత హ్యూమిడిటీ పవర్ వస్తుంది అన్నట్టు. ఇప్పుడు చూడు, ఇది కూడా పది రోజులు అవుతుంది బయట పెట్టి. ఈ మొగుళ్ళు పోయినాక గొల చేద్దామని అనుకున్నా, ఇవాళ చేసేస్తుంది దీన్ని కూడా. ఇట్లా ఈ యొక్క ఈ గొలను చూసి మొగుళ్ళు తేలిపోయినాయని నేను అనుకుంటున్నా అన్నట్టు. నిన్న మొన్న దాకా మొత్తం ఇక్కడ సైడ్కి ఇట్లా బంక గుర్తుందా, గొలంతా బంక ఉండు ఎర్ర ఉండు, కళ్ళు ఈరోజేమో ఇట్లా తెల్లబడ్డది. నిన్న మొన్న మొత్తం పలిగిపోయినట్టు నురుగు పడకపోతుండే. జర వెదర్ సెట్ అయిందని అనుకుంటున్నా, అందుకనే మళ్ళీసారి ఇట్లా మారుగోల చేసి గిద్దామనని ఇట్లా ప్రయత్నం. ఇది ఇది రెండోది మారుగోల వేసేసిన గీసిన. ఇది మూడవ గోల. మూడు గోళలు చేసిన, ఇంకా రెండు గోళలు ఉన్నాయి, అవేమో రేపు చేస్తా. మీకు డిఫరెన్స్ ఎట్లుంటుందో చూపిస్తా. మూడు గోళలు చేసిన, అవి నార్మల్గా గీసేసి సాయంత్రం ఈ గోళ చేసేస్తా. రేపు పొద్దుగాల అవి మారు గోళలు చేసి కళ్ళు దీనికి దీనికి ఏమైనా డిఫరెన్స్ ఉన్నదా అని మీకు చూపిస్తా. ఈ ఒక్క గోళ అన్నిటికన్నా జర గట్టిగా ఉండే కళ్ళు చూడు, అన్ని గోళల కన్నా ఇది ఎక్కువ పడ్డది. గీసే దాంట్లో అన్నిటికన్నా ఇది ఒక్కటి జర మెత్తగా ఉండే అన్నట్టు గోళ. ఇదే జర అన్నిటికన్నా తక్కువ పడ్డది. ఇప్పుడు మన కళ్ళు అయితే మొత్తం ఇది ఈరోజు రెండు లీటర్లు అయింది. నిన్న మొన్ననైతే లీటర్ అవుతుండే, నిన్న కొంచెం బెటర్ పడ్డది. మొన్ననైతే లీటరు, అది కూడా పుల్లా పలిగిపోయి. ఈరోజు నురుగు చూసుకోవచ్చు ఎట్లుందో. జర వెదర్ అయితే బచాయించినట్టే చెట్లు ఇప్పటికి.
కళ్ళు ఒకటి కళ్ళు ఇప్పుడు గొలలు చేసినాం, ఇదంతా అయిపోయింది. జర తొందరగా పికప్ కావాలనంటే కళ్ళుని పొద్దున్న సాయంత్రం ఉంచుకోవాలి. ఎందుకనంటే ఇప్పుడు లొట్ల ఇట్లా మడ్డి తక్కువ ఉండాలి, బట్ట పొరంత ఉండాలి. పొద్దున సాయంత్రం ఉంచుకునేసరికి ఆ లొట్ల మొత్తం తీయటి వాసన ఉంటుంది కాబట్టి మనకు కూడా చూడు పుల్లగా ఉంటే నచ్చదు, తీయగా ఉంటే కొంచెం ఇష్టంగా ఉంటుంది అన్నట్టు. గొలకు కూడా అంతే, పుల్లగా ఉంటే లోపల ఘాటు ఎక్కువై ఆ గొలకు జర దెబ్బతినే అవకాశం ఉంటుంది, కళ్ళు తక్కువ పడే అవకాశం ఉంటుంది. మన కళ్ళు పెరగాలనుకుంటే గొలలు ఎప్పుడు తీయటి వాసన ఉండేటట్టు చూసుకోవాలి.